రాహుల్ ద్రవిడ్ శుభ్మన్ గిల్ గురించి మాట్లాడుతూ ఇప్పుడు అర్థమై ఉంటుంది శుభ్మన్ గిల్కి సాంప్రదాయ క్రికెట్లో ఉండేటటువంటి కష్టమేంటో నష్టమేంటో, అది అంత ఈజీ కాదు అని ఇప్పుడు అర్థమయ్యి ఇప్పుడు బీసీసీఐకి ఏమొచ్చేసి ఆయన కొన్ని సలహాలు చెప్తున్నాడు. టెస్ట్ క్రికెట్ ఆడాలంటే కనీసం పదిహేను రోజుల ముందు నుంచే ప్రాక్టీస్ చేయాలి, దానికి అనుగుణంగా చర్యలు తీసుకోండి అని ఎందుకు చెప్పాడు అంటే అందులో ఉన్నటువంటి కష్టం. ఎందుకు మన న్యూజిలాండ్తో త్రీ జీరోతో వైట్ హౌస్ అయిపోయినటువంటి భారత్ మళ్ళీ సొంత గడ్డ మీదే సౌత్ ఆఫ్రికాతో కూడా టూ జీరోతో వైట్ హౌస్ అయిపోయాం. అందుకని ఇప్పుడు అర్థమైంది శుభ్మన్ గిల్కి అందులో ఉన్నటువంటి కష్టమేంటో నష్టమేంటో. ఏదో మూడు రోజులు నాలుగు రోజుల ముందు ప్రాక్టీస్ చేసేస్తాం వండేలాగంటే అవ్వదు. ఇందులో ఉన్నటువంటి కష్టమేంటో నేను ముందు నుంచి చెబుతూనే ఉన్నాను, కానీ ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది, ముఖ్యంగా శుభ్మన్ గిల్కి అర్థమవుతుంది. కెప్టెన్ హెడ్ కోచ్ గంభీర్ మీద కూడా విపరీతమైనటువంటి ఒత్తిడి వచ్చింది, విమర్శలు వచ్చాయి. అలాగే శుభ్మన్ గిల్ కూడా ఇప్పుడు అన్నీ తెలుసుకుంటున్నాడు. సరే, అనుభవంతో వచ్చేటటువంటి ఇలాంటివి సలహాల రూపంలో బీసీసీఐ కూడా తీసుకోవాలి, బీసీసీఐ కూడా దీనికి సన్నద్ధంగా వాళ్ళని తీర్చిదిద్దాలని ఇప్పుడు రాహుల్ ద్రవిడ్ అయితే చెప్తున్నాడు బెంగళూరులో ఒక ఈవెంట్కి హాజరయ్యి.